నువ్వు ఏడిస్తే లోకానికి సంతోషం, నువ్వు చచ్చిపోతే లోకానికి సంతోషం, నువ్వు బాధపడితే లోకానికి సంతోషం, నువ్వు అరిస్తే లోకానికి సంతోషం, నువ్వు హింసింపబడితే లోకానికి సంతోషం, నువ్వు ఎంత అణచివేయబడితే లోకానికి అంత సంతోషం. ఎంత స్పష్టంగా సమాజం మనకు ఆ పరిస్థితి కనబడుతుందో యేసుప్రభు వారు అన్న అననే అన్నారు, నన్ను ద్వేషించువాడు మిమ్మల్ని ద్వేషిస్తాడు. అసలు మొదట నన్ను ద్వేషిస్తాడు, నన్ను ద్వేషిస్తాడు కనుకనే మిమ్మల్ని లోకం ద్వేషిస్తుంది. లోకము మొదట నన్ను ద్వేషిస్తుంది, నన్ను ద్వేషిస్తుంది కాబట్టి మిమ్మల్ని ద్వేషిస్తుంది. రెండు వేల ఏళ్ల క్రిందట చెప్పాడు. రెండు వేల ఏళ్ల నుండి ఈ సమాజం అది నిజమే అని ఎప్పటికప్పుడు అమ్మో రుజువు చేస్తూనే వస్తుంది. యేసుప్రభు అన్న తర్వాత మేము చేయకపోతే ఎలాగన్నట్టు రుజువు చేస్తూనే వస్తుంది, ఇప్పటికే చేస్తుంది, రుజువు చేస్తుంది. ఇక మీదట కూడా చేస్తూనే ఉంటుంది, ఇక మీదట కూడా చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే లోకానికి అది ఇష్టం. ప్రభువును ద్వేషించడం ఇష్టం, ప్రభువును దూషించడం ఇష్టం, సత్యానికి వ్యతిరేకంగా నిలబడడం ఇష్టం. సాతానికి అది తప్ప ఇంకేం ఇష్టం ఉంటుంది? సాతానికి అదే ఇష్టం, సాతానికి అదే కోరిక. సాతానికి ఎంత దుర్మార్గ స్వభావం అంటే సాతానిది సత్యమునకు విరోధి వాడు, అబద్ధమునకు జనకుడు. ఈ సత్యములో నిలబడిన వారిని ఎవరిని మింగుదునా అని వెతుకుచూ తిరుగులాడుచున్నటువంటి ఒక దుష్ట స్వభావం కలిగిన వాడే దురాత్మ సంబంధి అపవాది.